హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ డిజైన్లో ఏం తెలుసా, చెక్స్ వేయడం అనేది ఎలా గీయాలో చూపిస్తాను. దాంతోపాటు ఈ డిజైన్లో కేవలం గోల్డ్, పింక్ మాత్రమే ఉన్నాయి, ఏ వేరే కలర్ లేదు. అందుకని గోల్డ్ అనేది యూజ్ చేసేసి ఎక్కువగా పింక్ కలర్ అనేది అక్కడక్కడ టచ్ చేయడం జరిగింది. చూశారు కదా. ఇప్పుడు చూడండి, కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళకి కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్, ఇది నెక్ అనమాట. ఇప్పుడు కరెక్ట్గా మీరు చూడండి, ఈ డిజైన్లో ఎక్కువ ఏమున్నాయి, బీడ్స్ ఉన్నాయి, పూసలు ఉన్నాయి, ఈ రెండు తప్ప ఏం లేవు. తర్వాత ఏంటంటే ఈ వర్క్ అనేది ఏంటంటే గ్రాండ్గా కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీకు వీడియోలో ఇలా ఉండొచ్చు కానీ బయట మాత్రం ఎక్సలెంట్గా గ్రాండ్గా ఉంది. దానికన్నా ముందు మీరు ఈ డిజైన్ కన్నా ముందు ఇక్కడ చూడండి, ఏదైతే బీడ్స్ ఫ్లవర్స్ లోడింగ్స్ వచ్చాయి చూసారా, అవి నార్మల్గా వేయడం జరిగింది. నార్మల్ అంటే ఏంటి, దాని కింద ఏం హైట్ కోసం ఏం పెట్టలేదు, డైరెక్ట్గా మీకు బీడ్స్ అనేవి వేసేసి అవుట్లైన్ అనేది పూసలు కుట్టేయడం జరిగిందనమాట. ఇంకా బుటీస్ చూడండి, అక్కడక్కడ నార్మల్ పూసలు 6 పూసలు అనేవి కుట్టి మధ్యలో ఒకటి ఏడోది కుట్టి అవుట్లైన్ కుట్టడం జరిగింది అంతే. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు చూడండి, డిజైన్ అనేది పూర్తిగా మీకు చూపిస్తాను. ఈ డిజైన్లో ఎక్కడెక్కడ ఏదేది ఉంది అనేది కూడా ఇప్పుడు హ్యాండ్ అనేది గ్రాండ్ హ్యాండ్ అనేది చూస్తారు. కానీ చూడండి, జర్కన్ స్టోన్స్ కాకుండా స్టోన్ లైన్ పెట్టేశాం. పెద్ద పూసలు పెట్టడం వల్ల జుట్టు పడడానికి అవకాశం లేదు. చూడండి, ఇప్పుడు ఇది ఏదైతే చెక్స్ చూసారా, ముందు ఏంటంటే పైన కింద అనేది వర్క్ అనేది కుట్టేయాలి. వర్క్ అనేది పూర్తిగా గ్రాండ్గా చేసేసిన తర్వాత లాస్ట్లో చెక్స్ అనేది కుట్టాలన్నమాట. చెక్స్ వర్క్ చేసిన తర్వాత లాస్ట్లో ఆ తర్వాత ఏదైనా మీరు తర్వాత ఏంటంటే వర్క్ అంతా కంప్లీట్ చేయాలి. చెక్స్ వర్క్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోవాలి. ఇలా అనేది పెన్సిల్తో, వైట్ పెన్సిల్తో గీసుకోవడం వల్ల ఎంత కావాలో ఆ సైజ్ అనేది చూసుకోవాలి. అర ఇంచ్ అనేది కావాలి ఏంటనేది చూడండి. ఈ వర్క్ అనేది ఎంత గ్రాండ్గా ఉందో చూసారా. ఇలా అనేది పైన మాత్రం కరెక్ట్గా కట్ అవుతుంది హ్యాండ్ అనేది. ఈ రెండు హ్యాండ్స్ కూడా చూసారు కదా ఎలా ఉన్నాయో. ఈ వర్క్ అనేది ఇలా గ్రాండ్గా వచ్చిన తర్వాత వర్క్ అంతా కంప్లీట్ అయిపోవాలి. ఆ తర్వాత చెక్స్ అనేవి గీసుకో. ముందు ఏం చేస్తారంటే సీనియర్ వర్కర్స్ అయితే ముందు మీకు ఈ డిజైన్ అనేది బార్డర్ అనేది తర్వాత పైన అనేది హ్యాండ్ మీద చేస్తారు. తర్వాత చెక్స్ అనేది కొడతారనమాట. ఎవరైతే కొందరైతే ఏం చేస్తారంటే ప్రింట్ అనేది ముందు వేసేసుకుంటారు, ఆ చెక్స్తో సహా ప్రింట్ అనేది చేసుకుంటారు. దానికి 3 గంటల టైం పోతుంది. 3 గంటల టైం పోవడం కన్నా వాళ్ళు ఏం చేస్తారంటే సీనియర్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో టైం అనేది కలిసి రావడం అనేది అంటే 1 అవర్లో ఈ ప్రింట్ వేసేయవచ్చు ఈజీగా. వేసేసినప్పుడు చెక్స్ అనేది ఒక అరగంటలో గీసేయవచ్చు. ఇలా అనేది జరుగుతుంది. టైం అనేది కలిసి వస్తుంది అనమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూసారా, దీంట్లో కలర్ అనేది కేవలం పింక్ మాత్రమే, గోల్డ్ మాత్రమే ఉండడం వల్ల ఈ వర్క్ అనేది చేయడం జరిగింది. ఇది ఫ్రంట్ వర్క్ చూసారా ఎలా ఉందో, ఇంతే. ఇది ఫ్రంట్ టు బ్యాక్ అనేది సింపుల్గా చేసి నెక్స్ట్ వర్క్ ఏంటంటే ఏమని వేశారంటే జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ కూడా చూడండి, చెక్స్ అనేవి ఎలా గీస్తున్నారు చూసారా. ఫస్ట్ అనేది ఒక సైడ్ అనేది గీసేయాలి, తర్వాత ఏంటంటే ఇంకో సైడ్ అనేది గీయాలి. అలా గీస్తే మీకు క్రాస్ క్రాస్ అనేది నీట్గా వస్తాయన్నమాట. ఈ చెక్స్ అనేవి జాగ్రత్తగా గమనించండి డియర్ ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా మీరు కరెక్ట్గా చూస్తే ఈ డిజైన్ అనేది ఇది ఎలా ఉండిద్దంటే జర్దోసి రావడం వల్ల దీనికి మంచి లుక్ అనేది వచ్చేసింది. అంటే ఒక గ్రాండ్ లుక్ రావడానికి జర్దోసి కూడా చీరపత్తిలు అనేవి అక్కడక్కడ వేయడం జరిగింది. ఈ చీరపత్తిల వల్ల కూడా ఒక గ్రాండ్ లుక్ అనేది రావడం అనేది జరుగుతుందన్నమాట. ఈ చెక్స్ అనేవి చూడండి ఎలా గీస్తున్నామో నీట్గా చూడండి. ఒక స్కేల్ పెట్టుకుని చక్కగా ఒక లెంత్ అనేది చూసుకున్నాం. అలా అనేది చక్కగా అలా చూసి లెంత్ అనేది ఎంత గీయాలి అనేది చూసి అలా పెన్సిల్తో గీసుకోవడమే. ఇది చాలా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఒక్కసారి మేము ఒక అర ఇంచ్ అనేది గుర్తుపెట్టుకుంటే గీసుకుంటూ ఆటోమేటిక్గా వెళ్ళిపోతాం అనమాట. ఇది అనేది స్కేల్ పెట్టి కరెక్ట్గా గీయడంలో ఒక్కసారి రెండు గళ్ళు గీస్తే ఆ తర్వాత లైన్ లైన్ అనేది ఆటోమేటిక్గా మీకు గీయడం అనేది వచ్చేస్తుంది. ఇది కూడా చాలా అవసరం my dear friends. ఈ చిన్న పాయింట్ కూడా ఎందుకు చెప్తున్నానంటే చాలా చాలా అవసరం ఈ మగ్గం వర్క్లో. ఎందుకంటే చాలా సింపుల్ వర్క్ చేసినా హెవీ వర్క్ చేసినా మధ్యలో చెక్స్ రావాలన్నా ఈ ప్రాసెస్ గీయడం వల్ల ఏంటంటే కరెక్ట్గా వస్తాయి. ఇలా ముందు అనేది వర్క్ చేసేసి తర్వాత గీసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు పేపర్ తయారు చేసి వేయడం కన్నా తర్వాత ఏంటంటే మీరు ఏం చేస్తారు, వర్క్ అనేది ముందు చెక్స్ కుట్టి వర్క్ కుట్టడం అనేది కరెక్ట్ కాదు. చూసారా ఇది ఎలా వచ్చింది చూసారా, ఇది ఏదైతే కింద బార్డర్ అనేది చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో. ఈ కంప్లీట్ అయిన తర్వాత చూసారా ఎలా ఉందో చెక్స్ అనేది కొట్టేసిన తర్వాత ఇప్పుడు బీట్స్ వర్క్ అనేది చేద్దాం. దీంట్లో లైన్స్ అనేవి కేవలం బీట్స్ వర్క్ చేసి వదిలేయడమే. చూసారు కదా ఎంత గ్రాండ్గా ఉందో. ఈ టైమింగ్ కూడా చెప్తున్నాను మీకు. ఈ టైమింగ్ అనేది ఎంత అయిందో చూడండి. ఇవి బీడ్స్ అనేవి కుట్టడం జరుగుతుంది. వర్క్ కేవలం బీడ్స్ అనేది చెక్స్ అనేది కొట్టేసి మధ్యలో ఒక స్టోన్ అనేది అంటించేసి జర్దోసి వేసేస్తే అవి ఎక్సలెంట్గా ఉంటాయి. కానీ కేవలం మాత్రం బీడ్స్ అనేది కుట్టి వదిలేస్తాం అనమాట. ఈ గోల్డ్ కలర్లో గోల్డ్ అనేది ఇది అఫీషియల్గా ఉంటుంది వర్క్ అనేది. కానీ గ్రాండ్ వర్క్ అఫీషియల్ వర్క్ అనేది ఇలా అనేది కూడా చేయవచ్చు అని చెప్పి చెప్పడానికి కారణం my dear friends. ఈ వర్క్ వచ్చి 36 అవర్స్ అనేది పట్టింది. ఈ వర్క్ అనేది కేవలం 36 అవర్స్ ఈ టైమింగ్ పట్టింది. ఇది వచ్చి ప్రైస్ వచ్చి 6000 తీసుకోవడం జరిగింది ఈ వర్క్కి. చూసారు కదా, 6000 వర్క్ అనేది 36 గంటల్లో కంప్లీట్ చేసామన్నమాట. చూసారా, ఇంత అనేది పడుతుంది. ఈ టైమింగ్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే చాలా చాలా ఏ వర్కులైనా ఆల్ ఓవర్ గ్రాండ్ వర్క్ అనేది వచ్చేటప్పటికి ప్రతి వర్క్ కూడా 6000తో మొదలవుతుంది ఇలాంటి వర్కులు అనేవి. కానీ ఇది వచ్చి మీకు చూసారా ఎంత బాగుందో వర్క్ అనేది. ఈ బ్యాక్ కూడా చూడండి, సింపుల్గా ఇంకేం వేయలా దీంట్లో. కేవలం ఏంటంటే నార్మల్గా లోడింగ్ అనేది చేసేసి బీట్స్, ఆకులు, ఫ్లవర్స్ చేసేసి పింక్ కలర్తో కేవలం లోడింగ్ అవుట్లైన్ అనేది ఫ్లవర్సు, 7 పూసలు ఫ్లవర్స్ అనేవి ఇచ్చేయడం జరిగింది. చూసారు కదా, ఈ వర్క్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. దాని తర్వాత ఏంటంటే దీంట్లో ఫ్లవర్ కూడా గ్రాండ్గా కనిపిస్తుంది. చూసారా, ఇది చాలా తక్కువ టైంలో అయిపోయే ఫ్లవర్. ఇది చాలా చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఇది చాలా తక్కువ ఎందుకు చెప్తున్నా అంటే చూడ్డానికి గ్రాండ్గా ఉండిద్ది, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. అంటే ఒక 12 నిమిషాల్లో ఈ ఫ్లవర్ అనేది అవుట్ చేయవచ్చు వర్క్ అంతా కంప్లీట్గా. అంటే ఫ్లవర్ వర్క్ అంతా వరకు నేను చెప్తున్నాను. ఏంటంటే my dear friends, ఈ వర్క్ ఏంటంటే ఎందుకు గ్రాండ్ అని నేను చెప్తున్నానంటే ఇది యాంటీక్ వర్కుల్లో ఒక వర్క్ అన్నమాట. అంటే గోల్డ్ మీద గోల్డ్ కుట్టి ఒక్క శారీలో ఉన్న కలర్ అనేది యూజ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. దీంట్లో వర్క్లో ఏంటంటే స్పెషాలిటీ ఏంటంటే ఇది గ్రాండ్గానే కనిపించిద్ది. ఏంటంటే 4-5 సార్లు తొడిగిన తర్వాత ఒక 6 మంత్స్లో ఆ తర్వాత కలర్స్ అనేవి ఆల్రెడీ పూసలు అనేవి కొన్ని పూసలు డల్ అవుతాయన్నమాట. అది న్యాచురలే. కాకపోతే ఏంటంటే చాలామంది ఏం చేస్తున్నారంటే ఒక 4-5 సార్లు యూస్ చేసి వదిలేసేటట్లుగా ఇలాంటి వర్కులకే లైక్ చేస్తున్నారు. చాలామంది ట్రెడ్ వర్కులు అనేవి లైక్ చేస్తున్నారు. ఎందుకు? ఒక 5 నుంచి 7 సంవత్సరాల దాకా ఖచ్చితంగా ట్రెడ్ వర్క్స్ అనేవి స్టాండర్డ్గా ఉంటాయి. ఈ పూసలు ఎలా కాదు my dear friends, colours అనేవి డల్ అవుతాయి అన్నమాట. అయినప్పటికీ కూడా చాలామంది కస్టమర్స్ ఇలాంటి వర్క్స్కే, ఇలాంటి మెటీరియల్ వర్క్స్కే బాగా లైక్ చేస్తున్నారు, బాగా ఇష్టపడుతున్నారు, ఇవే చేయించుకుంటున్నారు. వాళ్ళకి తెలుసు పూసలు అనేవి డల్ అవుతాయని చెప్పి, అయినా కూడా వాళ్ళు ఈ వర్కే బాగా బాగా లైక్ చేస్తున్నారు అనమాట. దీంట్లో జర్దోసి స్టాండర్డ్, కొంచెం బీట్స్ అనేవి కూడా స్టాండర్డ్ అనమాట. కొన్ని పూసలు ఉన్నాయి చూసారా, అవే డల్ అవుతాయి. దాంట్లో మైనస్ ఒకటే my dear friends. ఈ మైనస్ ప్లస్లు కూడా మీకు వివరాలు చెప్పాలని చెప్పి చూడండి ఎంత గ్రాండ్గా కనిపిస్తుంది వర్క్ అనేది. చూసారు కదా, ఇది ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట ఈ వర్క్ అనేది. అంటే మీకు వీడియోలో అలా కనిపిస్తుంది కానీ బయట ఇంకా ఎక్సలెంట్గా ఇంకా గ్రాండ్గా ఈ వర్క్ అనేది చాలా చాలా హెవీగా ఉంది my dear friends. దాని తర్వాత చూసారా, దీంట్లో ఏం లేదు స్పెషల్ అనేది, కేవలం ఒక పింక్ కలర్ శారీ కలర్ తప్ప మరి ఏది కనిపించట్లేదు. చూసారు కదా, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు వచ్చే వీడియో చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్ని చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.